అమితమైన గౌరవంతో దేశవ్యాప్తంగా ఈ రాజ్యాంగం పట్ల అవగాహన కల్పించాలని చెప్పేసి ఒక మహాయజ్ఞంగా సోదరులు దేవరాజు గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎంఆర్ఓగా పనిచేస్తున్న సోదరులు ఇటువంటి మహోన్నతమైన కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ వారికి హృదయపూర్వక జేబీలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా వారికి అండదండగా నిలుస్తూ, అదేవిధంగా అన్ని సందర్భాల్లో కూడా మంచి సలహాలు ఇస్తున్న మరొక మంచి మనిషి, ఈ దేశ నిజమైన అభివృద్ధి కోసం, ప్రగతి కోసం ప్రతిరోజు కూడా తన జీవితంలో ప్రతి నిమిషాన్ని కూడా ఈ దేశం కోసమే ఖర్చు పెడుతున్న, దేశవ్యాప్తంగా తిరుగుతూ అనేక మంది విద్యార్థిని విద్యార్థులతో పాటు సామాజికవేత్తల్ని, సమాజ హితుల్ని, సమాజ ప్రేమికుల్ని చైతన్యం చేస్తున్న పెద్దలు ప్రజ సుబ్బారావు గారికి, వేదిక మీద ఉన్న మాంక్స్ అందరికీ, అదేవిధంగా నాతో పాటు ఈ యొక్క సమావేశానికి, ఈ యొక్క ప- కార్యక్రమాన్ని అద్భుతంగా విజయవంతం చేయడంలో మన పాత్రగా ఉండాలని చెప్పేసి విచ్చేసిన పెద్దలు చల్లపల్లి స్వరూపరాణి గారు, ప్రదీప్ గారు, అదేవిధంగా రత్న ప్రదీప్ అన్న గారు, అదేవిధంగా వేదిక మీద అనేక మంది బహుజన నాయకులు ఉన్న వారికి, వేదిక ముందు- ముందున్న బహుజన బహుజన నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైన జైభీములు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు అంటే వారు ఏ పొజిషన్లో ఉన్నా కూడా రాజ్యాంగం మీద మనం ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి మన ప్రతిభను చాటుకుందాము. అదేవిధంగా తద్వారా ఈ దేశానికి రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను, ప్రాముఖ్యతను అందిద్దామని చెప్పేసి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వకమైన ఆల్ the best తెలియజేసుకుంటా ఉన్నా. ఆల్రెడీ సార్ చెప్పారు, నేను డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర్లు, వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో గ్రూప్ వన్ కేడర్లో, అంటే సెకండ్ లెవెల్ గెజిటెడ్ హోదాలో జిల్లా అధికారిగా వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ పనిచేస్తా ఉన్నాను. గత ఇరవై సంవత్సరాల నుంచి బహుజన ఉద్యమాల్లో శక్తి వంచన లేకుండా పనిచేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మన జీవితంలో ఏదో ఒక ముఖ్యమైన ప్రోగ్రాం తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ దేశంలో. ఎందువల్లంటే మన బహుజనుల కోసం ఎవరైతే శక్తియుక్తుల్ని, ధనాన్ని, ఎవ్రీథింగ్, జీవితాన్ని మొత్తం దారపోసినా కూడా మనం సాధించేది కొంచెం కొంచెం మాత్రమే ఉంటుంది. ఎందువల్లంటే ఈ భారతదేశంలో బహుజనులు, ప్రత్యేకించి బహుజనులు, బహుజన నాయకులు చేసే కార్యక్రమాల పట్ల బహుజనులే ఆ ఆ వారు ప్రోత్సాహం అనేది ఉండదు. అయినా కూడా ఇక్కడ ధనం లెక్క చూసుకున్నట్లయితే ధనం అనేది ఈ రోజు లక్షల్లో, రేపటి రోజున కోట్ల రూపాయల్లో మనకి నష్టం వస్తుందేమో కానీ కానీ ఈ దేశంలో, అంటే ఈ దేశంలో మనం పుట్టి అదేవిధంగా ఈ రోజున మనం ఈ స్థాయిలో నిలబడ్డామంటే ఎంతో మంది బహుజన పితామహులు, మాతామహులు వారి ప్రాణ త్యాగాల మీద వారు చేసిన అనేక ఉద్యమాలు, పోరాటాలు, విప్లవాల వల్ల మనం ఈ రోజున ఇక్కడ నిలబడ్డాం. కాబట్టి వారికి కృతజ్ఞతగా మనం ఇవన్నీ చేయాలని చెప్పేసి ముఖ్య ఉద్దేశం చేస్తూ, ఈ మధ్యకాలంలో గత రెండు సంవత్సరాల నుంచి భారత రాజ్యాంగాన్ని ద్విభాష, అంటే ఇంగ్లీష్లో, తెలుగులో ఆ, నూట యాభై పేజీల్లోనే కుదించి అందరికీ అర్థమయ్యే విధంగా అన్ని ఆర్టికల్స్, షెడ్యూల్స్, అదేవిధంగా అమెండ్మెంట్స్ అన్నీ కూడా ఉండే విధంగా ఈ పుస్తకాన్ని ఆ, రూపొందించడం జరిగింది, సంకలనం చేయడం జరిగింది. ఈ పుస్తకాన్ని మన దేవరాజు గారితో పాటు ప్రతి సుబ్బారావు గారు, అనేక మంది వేదిక మీద ఉన్న అనేక మంది కూడా ఈ పుస్తకాన్ని పబ్లిక్లోకి తీసుకువెళ్తా ఉన్నారు. ఎందువల్లంటే భారత రాజ్యాంగాన్ని చదవకపోతే మనం భారతీయులమే కాదు. ఈ భారతదేశంలో మనం నివసించాలంటే ఆధార్ కార్డు కావాలి. అసలు భారతదేశ పౌరుడిగా చెప్పుకోవాలంటే ఆధార్ కార్డు ఇవ్వాలంటే భారత రాజ్యాంగం చదివావా లేదని చెప్పేసి ఒక ఆప్షన్ కూడా దాంట్లో ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ రోజున భారతదేశంలో కేవలం ఇరవై శాతం మందికి మాత్రమే రాజ్యాంగం ఉందని తెలుసు. ఈ రాజ్యాంగాన్ని కనీసం చదివిన వాళ్ళు కేవలం ఒకటి రెండు శాతం మంది మాత్రమే ఉన్నారు. కాబట్టి ప్రతి విద్యార్థి వంట రాజ్యాంగం ఉండాలి అన్న సదుద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని ప్రజల్లోకి తీసుకోవడం జరుగుతుంది. దీన్ని సహకరించే వారందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మహోన్నతమైన కార్యక్రమం మరింతగా విజయవంతం కావాలని, ఈ మహోన్నతమైన కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వాములు చేసినందుకు నిర్వాహకులకి, పెద్దలు సుబ్బారావు గారికి, దేవరాజు గారికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక జైబీలు తెలియజేసుకున్నా. Thank you very much. జై భీమ్, జై భారత్. Thank you.
Thank you.